Chandrababu సూపర్ 6 హామీలు అంతా మోసం, దగా అంటూ ఘాటు విమర్శలు చేశారు వైఎస్ఆర్సీపీ మాజీ mla ravindranath reddy. ఇదే సమయంలో సంపద సృష్టిస్తా అని చెప్పిన చంద్రబాబు మామూలు ఆర్ఎండ్బీ రోడ్లకు కూడా టోల్ ట్యాక్స్ వేయబోతున్నారని ఎద్దేవా చేశారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడుతానని చెప్పిన పవన్ కళ్యాణ్ ఇన్ని దారుణాలు జరుగుతున్నా నోరు మెదపటం లేదని ప్రశ్నించారు. కాగా ravindranath reddy కమలాపురంలో స్థానిక పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో చంద్రబాబు ప్రభుత్వం 14,000 కోట్లు అప్పు చేసి పెన్షన్లు, ఉద్యోగస్తులకు జీతాలు మాత్రమే ఇచ్చారు. విశ్రాంత ఉద్యోగస్తులకు పెన్షన్లు అందివ్వలేదని ప్రభుత్వం ఇది 2.5 నెలలు కావస్తున్న సూపర్ 6 పథకాలకి ఇంకా అమలు కాలేదు. నేను సంపద సృష్టిస్తానని చెప్పిన చంద్రబాబు ఎక్కడని సంపద సృష్టి? అనేక అబద్ధపు హామీలతో గద్దెనెక్కి ఒకటి నెరవేర్చలేదు. ప్రజలందరికీ పరిస్థితిని గమనించి ప్రభుత్వాన్ని నిలదీయాలి. చంద్రబాబు సీఎం అయ్యాక తన నైజాన్ని ప్రజలకు మరోసారి చూపించాడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పలావే పెడుతున్నాడు, నేను బిర్యానీ పెడతానని ఓట్లు దండుకున్నాడు చంద్రబాబు. ఇక మద్యం ప్రియులకు కొత్త పాలసీ అంటూ కూటమి సర్కార్ మోసం చేస్తుంది. ఉచిత ఇసుక పాలసీ అంటూ ఎక్కువ ధరలకు అమ్ముతుంది. రైతన్నకు అన్నదాత సుఖీభవ అంటూ దగా చేసింది. స్కూలు విద్యార్థులకు తల్లికి వందనం అంటూ పంగనామం పెట్టింది. ఇక ఇవాళ ప్రజలు చంద్రబాబు నమ్మి మోసపోయారని, సంపద సృష్టిస్తామన్న బాబు ప్రభుత్వంలో మామూలు ఆర్ఎండ్బీ రోడ్లకు కూడా టోల్ ట్యాక్స్ రాబోతుందని అన్నారు. ఇక ఇదే సమయంలో వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుపై కీలక వ్యాఖ్యలు చేశారు. వక్ఫ్ బోర్డు చట్ట సవరణ సమంజసం కాదని పార్లమెంట్లో వైఎస్ఆర్సీపీ వ్యతిరేకించింది. గతంలో కూడా రాష్ట్రానికి మేలు జరుగుతుందంటేనే ఎన్డీఏ కూటమికి వైఎస్ఆర్సీపీ సపోర్ట్ చేసేది. ముస్లింల మనోభావాలు దెబ్బతినకుండా వ్యతిరేకించిన పార్టీ వైఎస్ఆర్సీపీ. ఇప్పటికైనా ప్రజాస్వామ్యంలో అందరికీ గౌరవం ఇచ్చేటట్టుగా మెలగాలని హితవు పలికారు.